ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామానికి మహిమ కలుగునుగాక. ప్రభు యేసుక్రీస్తు వారి నామంలో ప్రియులైన మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రభు మనకి ఇచ్చిన మంచి సమయంలో కొన్ని సంగతులు మనం చదువుకొని ధ్యానం చేద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో 27 నుంచి 28, 29 వచనం మనం చదువుకుందాం. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వారిని చూచుచున్నట్టు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను. తొలుచూలు పిల్లలను నాశనం చేయువాడు ఇశ్రాయేలులను ముట్టకుండా నిమిత్తము అతడు విశ్వాసమును బట్టి పస్కాను రక్తప్రోక్షణను ఆచారమును ఆచరించెను. విశ్వాసమును బట్టి వారు పొడి నేల మీద పడి నడిచినట్లు ఎర్ర సముద్రంలో పడి నడిచిపోయిరి. ఐగుప్తులు అలాగూ చేయిచూచి మునిగిపోయిరి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ తండ్రి, ప్రేమ కలిగిన మా నాయన, మీకు వందనాలు. ప్రేమించి మీ కుమారుని మా కొరకు అప్పగించినందుకు స్తోత్రాలు. యేసుక్రీస్తు వారి శిలువ కార్యం, ఆ ఒక్క పుణ్యకార్యం, ఆ రక్షణ కార్యం నందు విశ్వాసం ఉంచగా నాయన మమ్మల్ని పాపం నుంచి విడిపించి మీ కుమారులుగా చేసుకొని మీ ద్వారా కలుగు జీవంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టారు. ఆ జీవమును మేము అనుదినము నిత్యము అనుభవించినట్లుగా మమ్మల్ని నడిపించడానికి పరిశుద్ధాత్ముని మాలో నివసింపజేశారు. అందుకు మీకు స్తోత్రాలు. ఆత్మ ద్వారా నడిపించబడుతూ వాగ్దానం చేయబడిన జీవాన్ని అనుభవించడానికి మీరు మాకు ఇస్తున్న ఈ శ్రేష్టమైన సందేశాలన్నిటికై మా ప్రభువును, మా రక్షకుడు, మా జీవము, మా సర్వమైన క్రీస్తును గూర్చిన ప్రత్యక్షతలన్నిటికై మా హృదయపూర్వకమైన స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు మీకే తెలియజేసుకుంటూ మీ ఆత్మ ద్వారా వాక్శక్తినిచ్చి మాతో మాట్లాడమని యేసు ప్రభు వారి పేర ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్న ఈ భాగంలో విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వారిని చూచుచున్నట్టు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను. తొలుచూలు పిల్లలను నాశనం చేయవాడు ఇశ్రాయేలులను ముట్టకుండు నిమిత్తము అతడు విశ్వాసమును బట్టి పస్కాను రక్తప్రోక్షణను ఆచారమును ఆచరించెను. ఈ భాగంలో ఈ 11వ అధ్యాయం అంతా కూడా విశ్వాసమును బట్టి, విశ్వాసమును బట్టి, విశ్వాసమును బట్టి దేవుడు వీరందరి గురించి మాట్లాడటానికి రీజన్ ఏంటి అని అంటే విశ్వాసమును బట్టి, వారి విశ్వాసం బట్టి.
అందుకనే వారి విశ్వాసాన్ని ఆయన ప్రశంసిస్తున్న అధ్యాయం ఇది. ఈ విశ్వాసంలో మోషేను గురించి రాస్తూ అదృశ్యుడైన వారిని స్థిరబుద్ధి కలిగి ఆయన హత్తుకొని జీవించాడు. అదృశ్యుడైన వారిని చూచుచున్నట్టు స్థిరబుద్ధి గలవాడే, లేదా అదృశ్యమైన వాటిని చూచుచున్నట్టు స్థిరబుద్ధి గలవాడే అని. ఎందుకంటే క్రీస్తే మన జీవం, ఆయనలోనే మనకు అన్నీ ఉన్నాయి. కొలసి పత్రిక 3వ అధ్యాయం ప్రకారం మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, మొదటి వచనం, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతుకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున ఉన్నాడు. క్రీస్తుతో లేపబడిన వారు పైనున్న వాటిని వెతకండి. పైనున్న వాటిని అంటే ప్లోరల్, అక్కడ క్రీస్తున్నాడు సింగులర్. అంటే కొలసి 3:11 ప్రకారం మన సర్వము క్రీస్తే, మన జీవితం క్రీస్తే, మన జీవితంలో సర్వము క్రీస్తే. అందుకనే సో పైనున్న వాటిని, పరలోక సంబంధమైన వాటిని అన్నిటిని మనం అనుభవించాలా, వాటి అన్నిటినీ క్రీస్తులో అనుభవించాలా, క్రీస్తు వైపు చూడండి అని చెప్తున్నాడు. మోషే కూడా అదే చేశాడు. అదృశ్యుడైన వారిని స్థిరబుద్ధి కలిగి చూశాడు. అంటే మనం విశ్వాసములో ఒక స్థిరబుద్ధి లేకపోతే, ఒక నిశ్చయత లేకపోతే చూడలే. అదృశ్యుడైన వారిని లేదా అదృశ్యమైన వాటిని ఉన్నట్టుగా చూడలే. అసలు ప్రస్తుతం మనకి ఏమీ లేనట్టు కనపడుతున్నాయి. మనం యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచాం. దానినే తేటగా ఇలా రాశాడు, క్రీస్తు యేసునందు ఉన్నాం, నూతన సృష్టి అన్నాడు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5:17లో. రోమా 8:1లో ఏ శిక్షావిధి లేదన్నాడు. రోమా 8:2లో ఆత్మనియమంలో ఉన్నారు అని అన్నాడు. ఏ శిక్షావిధి లేదు, ఆత్మనియమంలో ఉన్న నూతన సృష్టి, సమస్తము కొత్తవాయను, సమస్తము కొత్తవాయను. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5:17లో నూతన సృష్టి మాత్రమే కాదు, సమస్తము కొత్తవాయను. యేసుప్రభుని ఎప్పుడు నమ్ముకున్నావో అప్పుడు నీ కార్యాలన్నీ కొత్తవయ్యాయి. అంటే దాని అర్థం ఏంటంటే రివర్స్ అయ్యాయి, రివర్స్ అయ్యాయి. అంతకుముందు దాసులము శాపం కింద ఉన్నాం, ఇప్పుడు ఆశీర్వాదం కింద ఉన్నాం. అంతకుముందు దాసులము, ఇప్పుడు కుమారులము. అంతకుముందు వారసులం కాదు, ఇప్పుడు వారసులము. అంతకుముందు అర్హులం కాదు, ఇప్పుడు అర్హులము.
అంతకుముందు పరలోకంలో కూర్చున్న వారం కాదు, ఇప్పుడు కూర్చున్నాం. అంతకుముందు పరిశుద్ధాత్ముడు లేడు, ఇప్పుడు పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. అంటే సమస్తము మనలో ఉన్నాడు. ఇప్పుడు ఏంటంటే యేసు ప్రభువుని నమ్ముకున్న మనం సమస్తము గలవారము. కీర్తన గ్రంథం 23వ కీర్తన, కాపరి కీర్తనలో యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదు. అంటే మనం ఎలా ఎరగాలి మన ప్రభువుని అని అంటే, ఆయన నా కాపరి, నేను ఆయన గొర్రెను. సో కాపరి గొర్రెలకు దూరంగా ఉండడు, గొర్రెలకు దగ్గరగానే ఉంటాడు. ఎందుకు అని అంటే వాటిని పోషించాలి, వాటిని సంరక్షించాలి, వాటిని పోషించాలి, సంరక్షించాలి. అంటే పోషణ సంరక్షణ రెండు ఉన్నాయి ఆయనలో. అంటే కాపుదల ఉంది, అవసరతలు తీర్చుట కూడా ఉంది. సో అందుకని ఆయన నా కాపరి, నేను ఆయన గొర్రెను. నేను మౌనంగా ఉండటమే, మౌనంగా ఉండి కాపరిని వెంబడించడమే. గొర్రెలు చూసారా, కాపరిని వెంబడిస్తే అంతే. కాపరి ఎక్కడికి తీసుకెళ్తే అక్కడ, ఎక్కడ నిలిస్తే అక్కడ, ఎక్కడ ఆగితే అక్కడ, ఎక్కడ సాగిపోతే అక్కడ. అప్పుడు కాపరి ద్వారా వచ్చే ఆ పోషణ, ఆ సంరక్షణ అవి అనుభవిస్తాయి. ఒకవేళ కాపరిని వెంబడించకపోతే, ఏదైనా ఒక గొర్రె ఎటైనా తప్పిపోతే కాపరిని వెంబడించలేదు అనుకోండి, అది చిక్కుల్లో ప్రమాదంలో పడుతుంది. ఎందుకంటే భయం, మిగిలిన మంద కనపడదు, సహవాసం లేదు, వేరైపోయింది, కాపరి కూడా కనబడట్లేదు. కాబట్టి శ్రమలు వచ్చే అవకాశం ఉంది, అపాయాలు వచ్చే అవకాశం ఉంది, ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కానీ ఆ మందలోనే ఉంటే కాపరి, నేను వాటిని పేరు పెట్టి పిలుస్తాను. యోహాను సువార్త 10వ అధ్యాయంలో, అవి నా స్వరం వింటాయి, నన్ను వెంబడిస్తాయి. ఆయన పిలుస్తాడు లేదా ఆయన మాట్లాడతాడు. ఆయన మాట్లాడితే యోహాను 6:63, ఈ నా మాటలు ఆత్మయు జీవము. సో ఆయన మాట్లాడితే జీవిస్తాయి, జీవిస్తే ఆయనను వెంబడిస్తాయి. ఆయనను వెంబడిస్తే పచ్చిక గల చోట్లకు ఆయన నన్ను నడిపిస్తాడు, శాంతికరమైన జలముల దగ్గరికి ఆయన నన్ను నడిపిస్తాడు.
గాఢాంధకారపు లోయలు వచ్చినా, అగాధ జలాలు వచ్చినా ఆయన చూసుకుంటాడు. మీరు ఓరక నిలుచుండి యెహోవా చేయు కార్యము చూడండి. నిర్గమకాండం 13వ అధ్యాయం, మీరు ఓరక నిలుచుండి నేడు యెహోవా మీ కొరకు చేయు కార్యం చూడండి. ఈ కాపరి ఉన్నంత వరకు ఓరక నిలిస్తే చాలు, కాపరి చూసుకుంటాడు. ఓరక నిలుచుట అంటే దాని అర్థం ఏంటంటే, అదృశ్యుడైన వారిని లేదా అదృశ్యమైన వాటిని నిదానించి చూచుట లేదా స్థిరబుద్ధి కలిగి చూచుట. దాన్నే కొరింథీయులకు రాసిన పత్రికలో ఇలా అన్నాడు చూడండి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక అనుకుంటా, 4వ అధ్యాయం, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం 16. కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. ఇందులో బాహ్య పురుషుడు కృషించినా కానీ ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నది ఎక్కడా అంటే, మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము లేదా స్థిరబుద్ధి కలిగి చూచుచున్నాము. చూసారా, క్రీస్తులో నా సమస్తము ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్న తర్వాత వాటన్నిటినీ రివర్స్ చేశాడు దేవుడు. సో శ్రేష్టమైనవి నాకు సిద్ధం చేశాడు, శ్రేష్టమైనవి ఉన్నాయి క్రీస్తులో అని ఎవరైతే ఎరిగి ప్రస్తుతం అవి మన చుట్టూ కనబడకపోయినా అదృశ్యమైన వాటిని లేదా అదృశ్యుడైన వారిని స్థిరబుద్ధి కలిగి చూస్తారో, నా పక్షంగా నా ప్రభు పరలోకంలో ఉన్నాడు. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం ప్రకారం గొప్ప ప్రధాన యాజకుడు, హెబ్రీ 4:14. ఆయన పరలోకంలో ఎందుకున్నాడంటే హెబ్రీ 4:16 ప్రకారం సమయోచితమైన సహాయం నాకు చేయటానికి అని స్థిరబుద్ధి కలిగి ఎవరైతే చూస్తారో అడుగు వాటినెల్లా ఇస్తాడు. నేను అడిగిన ప్రతిదాన్ని ఆయన ఇస్తాడు. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన నామమున మనం ఏది అడిగినను ఆయన మనకు దయచేయును, దాన్ని మనం పొంది ఉన్నాం అని నమ్ముతామని చెప్పాడు. ఆయన నామంలో మనకు కలిగిన ధైర్యం ఏంటంటే, ఎంత గొప్ప నామం కింద ఉన్నామంటే, యేసు ప్రభు నామంలో మనం ఏమడిగినా తండ్రి ఖచ్చితంగా సప్లై ఇవ్వాలా. ఎందుకంటే మన పక్షంగా యేసు ప్రభు తండ్రి ఎదుట ఉన్నాడు కాబట్టి యేసు ప్రభు నామంలో మనం పెట్టిన ప్రతి పిటిషన్కి ఖచ్చితంగా రిప్లై రావాలా.
ఆయన నామమును మనం ఏది అడిగినా మనకు కలిగిన ధైర్యం ఏంటంటే అది మనం పొందుకున్నాం అంతే. దాన్ని ఏమన్నాడంటే అదృశ్యమైన దాన్ని నిదానించి చూచుట. మనకి లేదు అనుకోకూడదు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగు. మన ప్రభు మన కాపరి. మనం ఆ కాపుదలను అనుభవించడానికి, సమస్త విషయాల్లో కాపుదలను, సహాయాన్ని అనుభవించడానికే గొప్ప ప్రధాన యాజకుడుగా హెబ్రీ 4:14 ప్రకారం తండ్రి ఎదుటున్నాడు. ఎందుకున్నాడంటే సమయోచితమైన సహాయం మనం పొందటానికి మాత్రమే కాదు, ఎఫెసీ పత్రిక 1:23 ప్రకారం సంఘమును అనగా తన మందను నింపుటకు ఉన్నాడు. అసలు ఈ విశ్వాసంలో స్థిరబుద్ధి అనేది కూడా ఆయనే ఇచ్చేది. మీరు స్థిరులను కదలని వారును అని అన్నాడు. అంటే మనం స్థిరపడాలని అంటే ఆయన వైపు చూస్తే ఆయన స్థిరపరుస్తాడు. ఆయన వైపు చూస్తున్నంతకాలం మనం నిలబడతాం. పేతురు గారు, ప్రభువా నీవే అయితే నన్ను నేల మీద నడవని అని అన్నాడు. అయితే నువ్వు నడువయ్యా అని అన్నాడు ప్రభువారు. నేనే, నువ్వు నడువు అన్నాడు. పేతురు ఆయన వైపు చూస్తూ హుషారుగా అడుగులేసినంతసేపు చక్కగా ధైర్యంగా సాగిపోయాడు. ఆ తర్వాత అతడు గాలిని, ఆ సముద్రం మీద ఉన్న అలజడిని చూశాడు. ప్రభు మీద నుంచి దృష్టి ఎప్పుడైతే మళ్ళిందో, యేసు వైపు చూచుట, ఆయన మీద లక్ష్యముంచుట, హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం ఆయన మీద లక్ష్యముంచుట, హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం యేసు వైపు చూచుట అనే జీవితం నుంచి ఎప్పుడైతే బయటకు వస్తామో అప్పుడు ఖచ్చితంగా శ్రమల పాలవుతాం. విశ్వాసమూలంగా జీవించుట అంటే ఆయన వైపు చూచుట, ఆయన మీద లక్ష్యం ఉంచుట, ఆయన నోటిని కనిపెట్టుట. మార్త మరియల ఇంటికి యేసుప్రభు వారు వెళ్ళినప్పుడు మరి ఆయన పాదాల చెంత కూర్చుని ఆయన నోటిని కనిపెడుతుందంటే ఆయన నోటి నుంచి వచ్చే మాటలు వింటుంది. ఈ నా మాటలు ఆత్మయు జీవము, ఆత్మలో జీవాన్ని సంపాదించుకుంటుంది. బాహ్య పురుషుడు కృషించుచున్నాడు, ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబరుచున్నాడు. ఆయన నోటిని కనిపెట్టి మరియా నింపుకుంటుంది. మార్త వంటగదిలో విస్తారమైన పనిపాట్లు పెట్టుకుని తొందరలో విసుగులు, చిరాకులు, సనుగులు, సామాన్లు పగలగొడుతుంది. బయట ఉన్న వాళ్ళకి వినబడి వాళ్ళు కూడా రావాలని. అయితే ప్రభు చెప్పాడు, మార్తా మార్తా, నువ్వు అనేక విషయాలు పెట్టుకుని తొందరపడుతున్నావు, మరియ ఉత్తమమైన దాన్ని ఎన్నుకుంది, అది ఆమె వద్ద నుండి తీసివేయబడదు అని. అందుకని ఆయన ఉన్నంతకాలం, ఆయన మనకు దొరికినంతకాలం, సంఘముగా మనం ఉన్నంతకాలం, యేసుప్రభు వారు వచ్చేవరకు ఇదంతా సంఘకాలం, ఇది అనుకూల సమయం, ఇది రక్షణ దినం. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయం, ఇది అనుకూల సమయం, ఇది రక్షణ దినం, ఇది విశ్రాంతి కాలం.
ఇది మనం నింపుకునే కాలం, ఇది మనం సమయోచితమైన సహాయాన్ని అనుభవించే కాలం. ఈ కాలంలో మనం సమయాన్ని పోగొట్టుకోకూడదు. ఆయన పాదాల చెంత ఉండాలి. సమయం దొరికినంత వరకు ఆయన పాదాల చెంత ఉండాలి. ఆయన నోటి మాటలు కనిపెట్టాలి. అప్పుడు ఆత్మయు జీవము అయిన సంగతుల చేత, ఆత్మయు జీవమైన సంగతుల చేత అంటే ఆత్మ మూలంగా కలిగే జీవంలో మనం జీవిస్తాం. అలా జీవిస్తే ఖచ్చితంగా మనం శోధన పాలు కాం. ఖచ్చితంగా శోధన పాలు కాం ఆత్మమూలంగా జీవించే జీవితంలో. సో కాపరిని గొర్రెలు వెంబడించినంతకాలం, కాపరి మీదే లక్ష్యం ఉంచినంతకాలం, ఆయన కాపరి వైపే చూస్తూ బ్రతికినంతకాలం గొర్రెలు శ్రమల పాలు కావు. దృష్టి మళ్ళితే శ్రమల పాలు అవుతాం. సో ఆయన వైపు లక్ష్యం ఉంచి జీవించే జీవితాన్నే విశ్వాసమూలంగా జీవించుట అని అన్నాడు. ఈ జీవితం ద్వారానే రక్షణ స్వాస్థ్యము అనుభవిస్తాం. రక్షించబడిన మనం రక్షణ స్వాస్థ్యం అంటే రక్షించబడిన మన జీవమైన క్రీస్తులో మనకున్నవన్నీ అనుభవిస్తాం. ఆయన ఆరోగ్యాన్ని, ఆయన సమృద్ధిని, ఆయన సమస్తాన్ని అనుభవిస్తాం. సో అందుకనే ఆయన నోటి నుంచి వచ్చే మాటలు కనిపెడుతున్న మరియ ఉత్తమమైన దాన్ని ఎంచుకుంది. అది ఆమె వద్ద నుంచి తీసివేయబడతానన్నాడు. అంటే చెప్పండి, ఇప్పుడు యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 14లో, యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని వాక్యం మీలో నిలిచి ఉన్నది, మీరు దుష్టుని చూశారు. ఎవరైతే ఆయన పాదాల చెంత కూర్చొని ఆత్మయు జీవమైన సంగతుల చేత నింపబడతారో ఆయన నోటి మాటల చేత, వారు బలవంతులు, వారే యవనస్తులు, వారే దుష్టుని తరిమి కొడతారు. జిమ్ చేసేవాళ్ళు దుష్టుని వెళ్ళగొట్టలేరు. నేను చిన్నప్పుడు 100 కేజీలు మూట మోసాను కాబట్టి దుష్టుని వెళ్ళగొడతానంటే అవ్వదు. నేను డైలీ జిమ్కి వెళ్తాను, దుష్టుని అంటే ఈ బలాన్ని బట్టి కదా దుష్టుడు వెళ్ళిపోయేది. అసలు ఆడు మనందరికంటే బలమైనడు, కానీ ఆడు ఏ బలాన్ని బట్టి వెళ్ళిపోతాడు? ఆయనను గూర్చిన జీవింపజేయ సంగతులు, విశ్వాసపు సంగతులు ఎన్ని మన హృదయంలో ఉంటాయో, ఎంతగా విశ్వాసమూలంగా జీవిస్తామో అది. యవనస్తులారా మీరు బలవంతులు. లేకపోతే ఇలాగ అనుకుందాం, దేవుని వాక్యం మీలో నిలిచి ఉన్నది, మీరు యవనస్తులు, మీరే బలవంతులు, దుష్టుడు మిమ్మల్ని చూసి పారిపోయాడని చెప్పుకుందాం. ఎవరిలో దేవుని వాక్యం, ఎవరిలో విశ్వాస వాక్యం నిలిచి ఉన్నదో వారు అదృశ్యమైన వాటిని నిదానించి చూడగలరు. విశ్వాస వాక్యం ద్వారా క్రీస్తులో మనకున్న వాటిని మనం తెలుసుకుంటాం, వాటి మీదే లక్ష్యం ఉంచుతాం. అవి ప్రస్తుతం అదృశ్యంగా ఉన్న వాటి మీద లక్ష్యం ఉంచుతాం. ఇది నా కొరకు ప్రభు జరిగిస్తాడు, నేను ఆయన నామములు అడిగాను, తండ్రిని దీన్ని నాకు ఇస్తాడు అని దాని మీద లక్ష్యం ఉంచుతాం. స్థిరబుద్ధి కలిగి ఉంటాం. అప్పుడు మనం కార్యాలు చూస్తాం.
ఆ స్థిరబుద్ధి లేకపోతే నువ్వు ఒక గొర్రె పిల్లని తీసుకోమని చెప్పు, పస్కాను ఆచరించు, సంహారక దూత ఆ ఇంట్లో ప్రవేశించదని చెప్తే ఆ స్థిరబుద్ధి లేనుడు ఎలా నమ్ముతాడు? అదృశ్యుడైన వారిని చూచుచున్నట్టుగా లేదా అదృశ్యమైన వాటిని చూచుచున్నట్టుగా ఎలా లేకపోతే ఎలా నా కార్యం పస్కాను ఆచరించగలడు? పస్కాలో ఏం జరుగుద్దని చెప్పాడు? మరణ సంహారకుడు ఏ గుమ్మాల మీద గొర్రెపిల్ల రక్తం ఉందో ఆ గుమ్మాలు దాటి వెళ్ళిపోతాడనే సంగతి వర్తమానం మోషే దగ్గరకు వచ్చింది. దానిని జరిగినట్టుగా చూడకపోతే, అదృశ్యమైన ఆ సంగతిని నిదానించి చూడకపోతే, స్థిరబుద్ధి కలిగి చూడకపోతే దాన్ని ఎలాగున వారికి చెప్తాడు? ఎలాగున ఆచరణలో పెడతాడు? వాక్యాన్ని నువ్వు నమ్మకపోతే, స్థిరబుద్ధి కలిగి నువ్వు ఎలాగ దాన్ని మోకాళ్ళేసి ప్రార్థన చేస్తావు? నువ్వు నాకు ఈ వర్తమానం ఇచ్చావు ప్రభువా, ఈ వాగ్దానం ఇచ్చావు, నా హృదయాన్ని ధైర్యపరిచావు, త్వరలో ఈ కార్యాన్ని నేను చూస్తున్నాను అని నువ్వు ఎలా స్థిరబుద్ధితో మాట్లాడగలవు? ఎలా స్థిరబుద్ధి గల ఉండగలవు? నమ్మాలా వాక్యాన్ని. అందుకని అతడు విశ్వాసమును బట్టి పస్కాను, రక్త ప్రోక్షణను ఆచరించాడు. పస్కా అంటే దాటిపోవుట, రక్త ప్రోక్షణ అంటే ఆ అనుభవంతో ఎల్లప్పుడూ మనసాక్షి శుద్ధవుట. పస్కా అంటే దాటిపోవుట, రక్త ప్రోక్షణ ప్రతిరోజు జరగాల. ఒకసారి గుమ్మాల మీద జరిగింది, ఆ తర్వాత నుంచి వారి హృదయాల్లో ఎల్లప్పుడూ ప్రోక్షణ జరగాల. ఎందుకంటే మమ్మల్ని విడిపించిన వాడే మమ్మల్ని నడిపించేవాడు. ఈ నడిపిస్తున్న క్రమంలో ఆయన మంచి కాపరి, ప్రతి ఆటంకము అవరోధమైన తీసి మమ్మల్ని నడిపిస్తాడని ఎరగాల. అంత స్థిరబుద్ధి కలిగి మనం ఉండాలి. ఎందుకు ఇంత స్థిరబుద్ధి ఎందుకు ఉండాలంటే, నువ్వు విశ్వసించినప్పుడే యేసు ప్రభును నువ్వు కుమారుడివి, నీతిమంతుడివి, కుమారుడివి, పరలోకంలో క్రీస్తుతో కూర్చున్నావు, క్రీస్తుతోడు వారసుడివి, అతి పరిశుద్ధ స్థలంలో ఉన్నావు, నీలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ఇదే నీకు సూచన. కాబట్టి నువ్వు అదృశ్యమైన వాటిని చూస్తావు. ఎందుకంటే దేవుడే మనలో నివసిస్తున్నాడు, ఆయన చూపిస్తాడు. ఆత్మ ద్వారా అదృశ్యమైన వాటిని చూస్తాం, క్రీస్తులో మనకున్న వాటిని చూస్తాం, నిదానించి చూస్తాం, స్థిరబుద్ధి కలిగి చూస్తాం, కార్యాలను చూస్తాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. దేవుడి మాటలు మన వినుకుల్లో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమ కలిగిన దేవుని మీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన సందేశానికి కృతజ్ఞతలు. ఈ సందేశాన్ని బట్టి మమ్మల్ని అందరినీ విశ్వాసంలో స్థిరబుద్ధి కలిగి అదృశ్యమైన వాటిని నిదానించి చూస్తూ నాయన క్రీస్తులో మాకున్న సమస్తాన్ని ఆత్మ ద్వారా ఎరుగుతూ నాయన వాక్యాన్ని, విశ్వాస వాక్యాన్ని కలిగిన వారమై బలవంతులమై యవనస్తులమై అపవాదిని వెళ్ళగొట్టే వారంగా, అపవాదిని పారద్రోలే వారంగా ఉంటారు. మీ కృపను కుమ్మరించమని, మా మనసును మా మనస్సాక్షిని ఎన్నడూ బలహీనపరచుకోకుండా ఎల్లప్పుడూ బలమైన వాక్యాన్ని, విశ్వాస వాక్యాన్ని విని జీవించడానికి మీ కృప చూపించమని, మా ప్రియులందరినీ దీవించమని, ఆశీర్వదించమని, బలహీనులను బలపరచమని, రోగులను స్వస్థపరచమని, మీ గాయాలలో ఉన్న గొప్ప స్వస్థత వారికి దయచేయమని, వారి కార్యాలను అత్యధికమైన విజయంతో మీరే కొనసాగించి ముగించమని యేసుక్రీస్తు వారి పేరట కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించి ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మును, మీ గృహాలను, మీ కుటుంబాలను బహుగా దీవించునుగాక. అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలండి.